ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు ప్రకటన గ్రంథంలో నుండి మొదటి వచనములో మొదటి అధ్యాయము 12వ వచనం మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆ యొక్క 12వ వచనం నుండి చూసినప్పుడు, ఆయనకు గంభీరమైన స్వరముతో, బూర వంటి శబ్దముతో ఒక స్వరము వినిపించటము, వినిపించి, నీవు చూచుచున్నది పుస్తకంలో రాసి అనే మాట వినిపించింది యోహాను భక్తునికి. ఏడు సంఘములకు వ్రాసి పంపుమని చెప్పుట నా వెనుక వింటిని. ఈ ఏడు సంఘములు ఆ యొక్క చిన్న ఏషియాలో లేదా టర్కీ ప్రాంతంలో ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క వినిన స్వరమునకు లోబడి ప్రభు ఎటువంటి సందేశము లేకపోతే ప్రత్యక్షత బయలుపరచబోతూ ఉన్నారు అని వేగిరముగా ఆసక్తితో ప్రభు వైపు చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉన్నప్పుడు 13వ వచనములో ఏడు సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకని చూచితిని. ఏడు సువర్ణ దీపస్తంభములు. ఈ యొక్క అద్భుతమైన ప్రత్యక్షతను మనము గమనించినప్పుడు ఈ యొక్క ఏడు సువర్ణ దీపములు ఎవరు అని మనము గ్రహించినప్పుడు, ఇక్కడ దాని గూర్చి 20వ వచనములో ఏడు నక్షత్రములను గూర్చిన మర్మము, ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతియు వ్రాయుము. ఆ ఏడు దీపస్తంభములు ఏమనగా ఏడు సంఘములకు దూతలు. ఆ ఏడు నక్షత్రాలు ఏడు సంఘములకు, ఆ ఏడు నక్షత్రాలు ఏడు సంఘములకు దూతలు. ఇక్కడ దేవుని యొక్క సువర్ణ దీపాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆ దీప స్తంభాలు కూడా కనబడుతూ ఉన్నాయి.
ఈ అద్భుతమైన ఈ యొక్క ప్రత్యక్షత మనము చూసినప్పుడు ఆ ఏడు సంఘముల మధ్య ప్రభువు ఆత్మస్వరూపి అయి ఉన్నాడు. ఏడు సంఘముల మధ్య. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అనగా ఏడు సంఘములు అనగా ఏడు ఆ సంఘములలో ఉన్న విశ్వాసులు, పరిశుద్ధులు. ఆ పరిశుద్ధుల మధ్య ఆత్మస్వరూపిగా ఆయన ఉన్నారు. అందువలన ఆ యొక్క ఏడు సంఘములకు వారిని సంరక్షించుటకు లేక కాపాడుటకు ఏర్పాటు చేసిన ఏడుగురు దూతలు కూడా ఉన్నారు. ఆ దూతలు ఎంత అద్భుతమైన కార్యము చేస్తూ ఉన్నాయి అనగా, ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు దూతలు, ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు, దీపస్తంభములు సంఘాలు, ఏడు నక్షత్రాలు ఆ సంఘములకు సంరక్షణగా ఉన్న దూతలు అని మనకు అర్థము అవుతూ ఉంది. ఈ యొక్క మర్మము అనగా పరిశుద్ధుల మధ్య ప్రభువు వసించుచు ఉన్నట్టుగా మనకు ఇక్కడ తేట తెల్లముగా అర్థమవుతూ ఉన్నది. ఆ ప్రభు యొక్క స్వరూప దర్శనాన్ని మనము ఈ 13వ వచనాన్ని చూసినప్పుడు, ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకొని, ఆయన మహిమా వస్త్రము, ఆ మహిమా వస్త్రము పైనుండి అనగా తన యొక్క భుజముల నుండి కింది వరకు పాదముల మట్టుకు దిగుచూ ఉన్న నిలువుటంగి ఆ వస్త్రము ధరించుకొని ఉన్నాడు. మనము యేసుక్రీస్తు ప్రభు పరిచర్యలో జనసమూహముల మధ్య దేవుని యొక్క పరిచర్యలో ఉంటూ ఉండగా రక్తస్రావము స్త్రీ 12 ఏళ్ల నుండి బాధపడుతూ ఉన్న ఆమె ప్రభు ఎదుటకు వెలుటకు తనకు ఏమాత్రము కూడా అవకాశము లేని జనసాంద్రతలో ఉంటూ ఉండగా తను ధైర్యముగా ముందుకు వెళ్ళలేక వెనకాల నుండి విశ్వాసముతో ప్రభు యొక్క వస్త్రపు ఆ చివరి కొనను, ఆ యొక్క చెంగును లేక వస్త్రపు ఆ అంచును తాకింది.
అప్పుడు ప్రభు యొక్క మహిమ వెడలింది. అప్పుడు ప్రభువు గ్రహించి ఉన్నారు, నాలో నుంచి ప్రభావ మహిమ వెడలింది అని ప్రభు ఇలాగా చూసినప్పుడు అక్కడ ఆమె వణికిపోతూ చెప్తూ ఉంది, నేనే తాకాను అని. నా ప్రియమైన వాళ్ళారా, తన యొక్క విశ్వాసమును బట్టి తన రక్తస్రావము అక్కడే ఆ వస్త్రమును తాకుట ద్వారా స్వస్థత కలిగింది. మహిమ గల వస్త్రము, ఆ ప్రభువు ధరించుకొని ఉన్న ఆ వస్త్రము ఆ పాదముల మట్టుకు పాదములను తాకుతూ ఉంది. ఆ రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆ ప్రభువు మహాపరిశుద్ధుడు, సర్వోన్నతుడు, శక్తిమంతుడు. ఆయన అపరంజిని పోలిన మన ప్రభువు. ఆయన రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఇక్కడ ఆయన తలను మనము చూసినప్పుడు, ఆయన తల వెంట్రుకలను చూసినప్పుడు తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవళముగా ఉన్నాయి. మహిమ గల ఆ యొక్క తెల్లని ఆ యొక్క తల వెంట్రుకలు. మహావృద్ధుడు ఆయన, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడు, భూతకాలములో ఉన్నాడు, ఆదికి ముందే ఉన్నాడు. అంతా వృద్ధుడు ప్రభువు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అంత తెల్లని ఉన్నిని పోలిన ఆ యొక్క తల వెంట్రుకలు ధవళముగా మెరిసిపోతూ ఉన్నాయి. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉన్నాయి. ఆ ప్రభు యొక్క అగ్ని జ్వాల మనము చూసినప్పుడు ఆయన ప్రకాశమానమైన ముఖము మత్తయి సువార్త 17:2లో చూసినప్పుడు పేతురు, యోహాను, యాకోబు, యేసుక్రీస్తు ప్రభు ఎత్తైన ఆ యొక్క పర్వతం మీదకి వెళ్ళినప్పుడు అక్కడ రూపాంతరము చెందినవాడై ప్రభువు ప్రకాశమానమైన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను. ఆ ప్రభు యొక్క ముఖము తెల్లగా మారిపోయింది, ప్రకాశమానముగా. And was transfigured before them, and his face did shine as the sun, and his raiment was white as the light. కాబట్టి ప్రకాశమానము సూర్యుని వలె ఆ వస్త్రము మరియు ఆయన ముఖము ప్రకాశించుచూ ఉన్నది. అక్కడ భక్తులు అయిన మోషే, ఏలియాతో ప్రభువు మాట్లాడుచూ ఉన్నారు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అందువల్ల ఆ ప్రభు యొక్క ఆత్మీయ స్థితి లేక తన యొక్క మహిమ రూపము అక్కడ యోహాను భక్తుడు చూసి ఉన్నాడు. శిష్యులు ప్రభు యొక్క మహిమను చూడలేకపోయి ఉన్నారు. ప్రభు యొక్క స్వరము వినిపించింది, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు అని, ఈయన యందు నేను ఆనందించుచూ ఉన్నాను అని. ఈయన మాట వినుడి. పర్ణశాలలు కట్టుకోవడం కాదు, పేతురు పర్ణశాలలు మూడు కడతాను, ఇక్కడే ఉందామంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళరా, ప్రభువు తన మహిమ స్వరూపమును అక్కడ తన ప్రియులు చూసుచుండగా రూపాంతరము చెందిన స్థితిని చూసి, ఈ స్వరము విని శిష్యులు విని బోర్లపడి మిక్కిలి భయపడిపోయారు. అప్పుడు యేసు వారి వద్దకు వచ్చి వారిని ముట్టి, లెండి, భయపడకుడి అని ప్రభు వారితో చెప్పి ఉన్నారు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమ ప్రకాశమానమైన ఆయన యొక్క సార్వభౌమత్వము కలిగిన ఆ ప్రభావ మహిమను చూచుటకు మానవునికి ఏమాత్రము కూడా శక్తి, కన్నులు ఏమాత్రము కూడా సరిపోవు. నా ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభు మరి ఒక్కసారి కూడా తన యొక్క మహిమను కనపరిచి ఉంటున్నారు. యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానుడై ఆయన ఆ యొక్క రాతిని దొర్లించిన ఆ దేవదూతలు ఇరువైపులా కూర్చున్నప్పుడు వారు యేసుక్రీస్తు ప్రభువును వెతుకుటకై గలిలయ స్త్రీలు పరుగున వచ్చినప్పుడు యేసు కనబడలేదు అని వారు తొందరపడుతూ ఉండగా యేసు అక్కడ కనిపించి ఉన్నాడు. అక్కడ కనిపించి వారు ఆ తొందరపాటుతో వెతుకుతూ ఉండగా ఆ ప్రభు ఎంతో అమ్మా అని పిలిచి ఆ ప్రభు యొక్క ప్రెజెన్స్ని లేక ఆయన పునరుత్థానుడు అయి ఉన్నాడు అని తెలుసుకొనుటకు గాను ప్రభువే ప్రత్యక్షమై ఉన్నారు. అక్కడ గలిలయ స్త్రీలు యేసుక్రీస్తు ప్రభు పునరుత్థాన మహిమను, మహిమ దేహమును చూసి ఉన్నారు. అందువల్ల మీరు నా సహోదరుల యొద్దకు వెళ్ళి వారితో చెప్పుడి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. వారితో త్వరగా వెళ్ళి చెప్పండి అని ప్రభు వారితో చెప్తూ ఉన్నారు. ఈ రోజున పునరుత్థానుడైన యేసు యొక్క మహిమ దేహమును చూసిన స్త్రీలను మనము గమనించుచూ ఉన్నాము. వారు అత్యానంద భరితులై సంతోషముతో భయపడుతూ వణుకుతూ పరుగు పరుగున శిష్యుల యొద్దకు వెళ్ళి ఆ సంగతి తెలియచేసి ఉన్నారు. మరొక మారు యేసుక్రీస్తు ప్రభు మహిమను తన యొక్క 12 మంది అపోస్తులైన శిష్యులను వెంటబెట్టుకొని ఆ యొక్క ఆ గొల్గొతా కొండకు, గెత్సెమనే తోటకు వెళ్ళినప్పుడు ఆ గెత్సెమనే తోటలో ప్రభు ఏకాంతముగా వారితో మాట్లాడిన తర్వాత ఆ ప్రభువు తన యొక్క చిత్తమును వారికి బయలుపరిచి ఉంటున్నాడు. ఆ ప్రభు ఏమని చెప్పి ఉన్నారు? పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు, కనుక మీరు సాక్షులై యెరూషలేములోను యూదయ సమరయ దేశములే అందంతటా భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో ప్రభు పునరుత్థానుడైన తర్వాత చెప్పి ఉన్నారు.
వారు ఆ ప్రభు యొక్క మాటలు చివరిసారిగా వింటూ ఆ ప్రభు ఇచ్చిన కమిషన్, ఆ పనిని కొనసాగించుటకు తీర్మానం తీసుకొని అటువైపు చూస్తూ ఉండగానే అపోస్తల కార్యం 1:8, 1:9 ప్రకారం ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను, ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము వారిని ఆయనను కొనిపోయెను. దేవునికి మహిమ కలుగును గాక. మరొకసారి ఇద్దరు దేవదూతలు కూడా తెల్లని వస్త్రములు ధరించుకున్న వారు, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచున్నారు అని వారిని ప్రశ్నించి ఉన్నారు. పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచూ ఉన్నారు, ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పి ధైర్యపరిచి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మరొక్కసారి మనము పాత నిబంధనలో దానియేలు భక్తుని కూడా చూసినప్పుడు ఆయనకు కలిగిన దర్శనములో కూడా అద్భుతమైన సన్నివేశంను చూసి ఉన్నాడు. రాత్రి కలిగిన దర్శనములను నేనింకా చూచుండగా ఆకాశ మేఘారూఢుడై, దానియేలు 7:13, ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి, అంటే ఎవరు? మనుష్య కుమారుడే. అనగా అప్పటికింకా యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా లేడు, కానీ మనుష్య కుమారునిగా ఆ ప్రభుని ముందుగానే దానియేలు దర్శనములో చూసి ఉన్నాడు. మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. ఇద్దరు తండ్రి కుమారులు ఒక్కరే. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ విధంగా ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అదెన్నటికీ తొలగిపోదు. ఆయన రాజ్యము ఎన్నడును లయము కాదు. కాబట్టి సకల జనులను, సకల రాష్ట్రములను, ఆయా భాషలు మాట్లాడువారును ఆయన సేవించినట్లు ప్రభుత్వం, మహిమ, ఆధిపత్యము ఆయనకు ఇయ్యబడెను అని దానియేలు ఆదినాన్న ఆ దర్శనములో ఆ మహావృద్ధుని వద్దకు తేబడిన మనుష్య కుమారుని గూర్చి వ్రాసి ఉన్నాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు కలుగునుగాక. హల్లెలూయా.
ఈ యొక్క ప్రభు ప్రకటన 1:14 ప్రకారము ప్రభు తల, తల వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలినవై హిమమంతా ధవళముగా ఉన్నాయి. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉన్నాయి. హల్లెలూయా. ఆయన నేత్రములు అగ్ని జ్వాలలు. ఆయన చూచుచున్న దేవుడు సర్వలోకమును ఒక్క క్షణము పాటే చూడగలడు. ఆయన మహిమ ప్రభావముతో నిండిన అగ్ని జ్వాలల వంటి కన్నులు. దేవునికి మహిమ కలుగునుగాక. అట్టి దేవాది దేవుడు ఆయన యొక్క మహిమ స్వరూపమును చూస్తూ ఉన్నాం.